ఎవరన్నా మనల్ని ఏమన్నా అంటే అలా దిక్కు మళ్ళీ చూడం, లేనిపోని మాటలు అంటుంటే అసలుకే ఊకోం. కావాల్సుకొని అబద్ధాలు చెప్తుంటే ఏమనుకుంటున్నావు అసలు నీ మనసుకి అని గట్టి గట్టిగా అరుచుకుంటాం, అంతే కదా మరి. అందుకే మన న్యూస్ లైన్ శంకర్ అన్న, ప్రభాకర్ అన్న సుతం గదే పని చేసిర్రు. తెలంగాణ మీద, కాళేశ్వరం మీద, మేడిగడ్డ మీద నిత్య అబద్ధాలు రాస్తున్న ఈనాడు, ఆంధ్రజ్యోతి, వెలుగు పేపర్లకు ఇచ్చి పడేసిర్రు. ఏం చేయాలో అది చేసిర్రు. కావాలంటే ఇగో మీరే చూడండి.
మరి మేడిగడ్డ బరాజ్ మీద ఉన్నటువంటి శంకరన్న, ప్రభాకరు ఎందుకు పేపర్లు పట్టుకొని ఉన్నారు అంటే మీకు ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నాం మేము. ఇక్కడ నుంచి ఒక సందేశాన్ని కూడా తెలంగాణ సమాజానికి ఇవ్వదలుచుకున్నాము. అందుకని ఈ పేపర్లు పట్టుకొని ఇక్కడ ఉన్నాం.
ఇంకొకటి మిస్ అయింది ఇందులో.
ఇందులో ఒకటి మిస్ అయింది, వెలుగు దొరకలేదు. ఇది పెద్దపల్లి మొత్తం ఎత్తినాము, ఆ ఏ నుంచి ఆ కరీంనగర్ కా నుంచి ఇలాగ ఎత్తుకుంటూ వచ్చినాము, దొరకలే.
అయితే ఆయన పెద్దపల్లి ఎంపీ ఆయన కాన్స్టిట్యున్సీ కదా, సో ఈ తప్పులన్నీ రాసి చూసి జనాలు తుమ్మని ఊస్తారేమో అని చెప్పి పాపం జిల్లాలో ఈ కాన్స్టిట్యున్సీ పరిధిలో పేపర్ వేస్తలేనట్టు అది.
వేస్తలేరు ఏం పేపర్ని వేస్తలేరు. అయితే వెలుగు పత్రిక కూడా ఉంటుంది దీంతో పాటు. ఈ మూడు పత్రికలు ఏం చేసినాయంటే మేడిగడ్డ బరాజు లేదు, కొట్టుకపోయింది, మేడిగడ్డ బరాజు మొత్తానికి 1,00,000 కోట్లు గోదావరిలో కలిసిపోయినాయి, అసలు పనికే రాదు, అలా సుక్క నీళ్ళు నిల్వనే నిల్వవు అన్నట్టుగా ఈ పత్రికలు మన తెలంగాణ ప్రజలని మిస్లీడ్ చేసినాయి, తప్పుదో పట్టించినాయి. అబద్ధాలు రాసినటువంటి పత్రికలు ఇవి, తెలంగాణ ప్రజలను మోసం చేసినటువంటి పత్రికలు ఇవి, తెలంగాణ ప్రజల జీవితాలతోని ఆడుకున్నటువంటి పత్రికలు ఇవి. సో కాబట్టి ఈ పత్రికలను మనం ఇవాళ ఏం చేస్తున్నాం అంటే ఈ గోదావరి నదులనే, ఈ మేడిగడ్డలను నిమజ్జనం చేస్తున్నాం.
ఎందుకంటే కూలిపోయింది అన్నాయి కదా, మరి ఇవే పోయి చూస్తాయి అక్కడికి పోయి, ఈ నీళ్ళల్లో ఈత కొట్టుకుంటూ అక్కడికి పోయి ఇవే చూస్తాయి.
చూస్తాయి అక్కడికి పోయి కూలిందా ఉండిందా ఏందా అనేది చూస్తాయి. అందుకే దీన్ని ఈ రెండింటి పత్రికలు మేము నిమజ్జనం చేద్దామని ఇలా ఈ పత్రిక పట్టుకొని ఇక్కడికి వచ్చినాము. సో ఇప్పుడు నిమజ్జనం చేద్దామా, దీనికి రాయి కట్టేద్దామా దేవకుట్ట వల్ల
చేద్దాం పోతాయి అవి, అక్కడికి వెళ్ళిపోతాయి, అట్లా పోయి చూస్తాయి అవి.
చూస్తాయా?
రాయి కడితే లోపలికి మునిగితే మళ్ళీ కనబడదు కదండి, మీద తేలుకుంటా పోతే చూస్తాయి మంచిగా.
కనపడదు కదా. సో మొత్తం చూడాలి. సో కాబట్టి ఈ పత్రికని ఇంకా చూపి జర గోదావరికి పాట పాడదామా?
ఇట్రా.
మంగళారతి గై కొనవే ఆంధ్రజ్యోతి పాడతారా?
<laughs> అంటే మంచిదానికి అట్లా చేయాలి కానీ ఈ వేస్ట్ ఈ లంగా లఫంగా పనులకు వాటికి పడాల్సిన అవసరం లేదు.
ఈ నిమజ్జనానికి ఏం లేదు, చేయరు. ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే వినాయక దేవుడు పోతా ఉంటే మనం ఒక పాట పాడుతూ ఉంటాం లాస్ట్కు, ఈసారి పోయి మళ్ళా రామ్మ అని చెప్పేసి.
గోవిందా
ఈసారి నిమజ్జనం చేస్తున్నాం, మళ్ళీ వచ్చేదానికన్నా బుద్ధి తెచ్చుకొని జ్ఞానం తెచ్చుకొని జర మంచి వార్తలు రాసి తెలంగాణ ప్రజలకు అక్కడికి వస్తట్టుగా ఈ నీళ్లు ఇలా ఇంత పోతా ఉన్న వాస్తవాలు చాలు, ఏం నువ్వు పార్షాలిటీ చూపించాల్సిన అవసరం లేదు, వాస్తవాలు రాస్తే మంచిది.
పో, బుద్ధి తెచ్చుకొని రా అని. వాస్తవాలు రాస్తే చాలు, అవసరం లేదు.
అట్లా వాస్తవాలు రాయి అని చెప్తూ వచ్చే సంవత్సరానికన్నా బుద్ధి తెచ్చుకో అని చెప్పేసి ఇప్పుడు ఈ సంవత్సరానికి దీన్ని నిమజ్జనం చేస్తా ఉన్నాం.
ఓకేనా, తెచ్చుకోమని చెప్పి. చలో రెడీ, 1 2 3 జావ్.
మిత్రులారా చూడండి, 2 3 అరే రే రే నిమజ్జనం నిమజ్జనం, అగ్గో అగ్గో ఇక్కడ రాక అక్కడ కిందికోరి, అక్కడ పోరి చూసిరా పోరి, మొత్తం మొత్తం ఉందా కొట్టుకపోయిందా బారాజు,
పోతలేవు అవి కూడా ఆటలకైనా అటు పోతలేవు చూడు, ఈడే ఆడుకు.
చూడు పైకి ఎక్కి వస్తున్నాయి చూడు ఇవి. సో ఇట్లా ఈ పేపర్ను మనం నిమజ్జనం చేసినాం మిత్రులారా. ఇంకా ఈ పేపర్ను మనం తెలంగాణ ప్రజలుగా మనం చదవాల్సినటువంటి అవసరం లేదు. మరి శంకరన్న నువ్వు రోజు పొద్దుగాల వేసి చదువుతావు కానీ దాని గురించి అయినా మాట్లాడితే మరి ఇక ఇప్పుడు కొన్ని విషయాలు ఎట్లా అంటే ఎందుకు చదువుతాము అంటే వాడు రాసే అబద్ధాన్ని చెప్పాలి కదా ప్రజలకి, చూపించాలి కదా.
వాడు రాసింది కూడా తెలియదు.
సో కాబట్టి నేనేం అద్భుతంగా అలా ఉన్నది చూసి విమర్శ అని చెప్ప, ఆడేమో తప్పు రాసిండో ఆ తప్పు చేసిన పాయింట్ మాత్రమే, అది నిజం కాదు అబద్ధం అని చెప్పడం కోసం దాన్ని మనం అది చేస్తూ ఉంటాము.
సో వాడు రాసిన తప్పేందో చెప్పాలిగా.